7th July 2024 ఆదివారం. ఈరోజు పంచాంగ వివరాలు తారాబలాన్ని పరిశీలిస్తే సూర్యోదయం ఈరోజు సూర్యోదయం 5:50 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:52 అస్తమిస్తాడు. ఈరోజు స్వస్తి స్త్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, ఉత్తర ఆదివారం అయింది. తిథి ఈరోజు శుక్ల విద్య మరుసటి రోజు 5 గంటల తెల్లవారుజామున 5:01 వరకు ఉంటుంది. తర్వాత శుక్ల తదియ ప్రారంభమవుతుంది సూర్యోదయానికి ముందు. ఇక ఈరోజు నక్షత్రము పుష్యమి నక్షత్రము రోజంతా ఉంటుంది. కర్కాటకం చంద్ర రాశిలో ఉంటుంది. ఎంతవరకు అంటే రాత్రి 10:35 వరకు ఉంటుంది. అలాగే వర్జము ఈరోజు ఉదయం మధ్యాహ్నం 1:14 నుంచి 2:55 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం సాయంత్రం 5:07 నుంచి 6 గంటల వరకు ఉంటుంది. రాహుకాలము సాయంత్రము 5:14 నుంచి 6:52 వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు 11:20 నుంచి మరుసటి రోజు తెల్లవారు రాత్రి అంటే రాత్రి మధ్యరాత్రి 1:01 వరకు ఉంటాయి. యోగము వ్యాఘాత రోజు తెల్లవారుజామున 2:47 వరకు ఉంటుంది. తదుపరి హర్షణ బాబా ఈరోజు 4:27 తెల్లవారుజామున ప్రారంభమవుతుంది. బాలవ ఈరోజు సాయంత్రం 4:39 వరకు ఉంటుంది. యమగండ కాలము మధ్యాహ్నం 12:21 నుంచి 1:58 వరకు ఉంటాయి. ప్రయాణాలకు వారసులను పరిశీలిస్తే దిశ ఈరోజు పడమర దిశకు వారసులు ఉంటుంది కాబట్టి పడమర ప్రయాణం చేయకూడదు. ఈరోజు తప్పనిసరిగా ప్రయాణం చేయాల్సి వస్తే నెయ్యి కానీ పాన్ కానీ లేదా ఓట్స్ లాంటి ఆహార పదార్థాలు కానీ తీసుకుని బయలుదేరితే మీరు చేసే పనులలో మీరు ఏ పని మీద కార్యం మీద వెళ్తూ ఆ కార్యం సఫలమవుతుంది. ఏ దిశకు దిశశూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణం చేసి సాయంత్రానికి తిరిగి వచ్చే వాటికి వర్తించదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అలా దూర ప్రయాణాలు చేసేటప్పుడు పడమర వైపే తప్పనిసరిగా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మీరు ఈరోజు ఆదివారం కాబట్టి తూర్పు వైపు ఉత్తర వైపు ప్రయాణము అధిక శుభఫలితాలు ఇస్తుంది కాబట్టి ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైపు తిరిగి పడమర వైపు వెళ్ళి ఆ పనిలో బయలుదేరితే ఆ పనులు సఫలీకృతం అవుతాయి. ఇవి గుర్తుంచుకోండి. ఇవి ఈరోజు పంచాంగంలో శుభమస్తు.